నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
సామాజికవేత్త జ్యోతిరావు సావిత్రి పూలే విగ్రహావిష్కరణ అన్నవరంలో అట్టహాసంగా జరిగింది. విగ్రహదాత మండల ఉపాధ్యక్షుడు దారా వెంకటరమణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. సర్పంచ్ కుమార్ రాజాతో కలిసి దారా వెంకటరమణ సావిత్రి పూలే విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం పలువురు సావిత్రి పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు.
మరి ఈరోజు 194వ సావిత్రిబాయి పూలే పుట్టినరోజు సందర్భంగా అన్నవరం గ్రామం, శంఖవరం మండలం, ఏ అన్నవరం గ్రామం బీసీ కాలనీ నందు మరి ఈరోజు మహాత్మా సావిత్రిబాయి పూలే కార్యక్రమం జరిగింది. దీనికి ఇక్కడ బీసీ కాలనీ వాసులందరూ సహకారంతో ఈ కార్యక్రమం చేపట్టాం. మన గతంలో కూడా అన్నవరం రైల్వే స్టేషన్ రోడ్లో నరల గోవింద ఇంటి వద్ద అప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం కూడా స్థాపించడం జరిగింది ఈ ఊళ్ళో. మరి అలాగా అనేక రకాల సోషల్ సర్వీస్ కార్యక్రమాలు, సంఘ సేవ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మరి అన్నవరంలో గ్రామంలో ప్రజలందరూ కూడా మమ్మల్ని అన్నింటిలో కూడా సహకరిస్తున్నారు. మరి ఇంకా కూడా అనేక రకాల కార్యక్రమాలు చేయడానికి ముందుకెళ్తున్నాం. మీ గ్రామంలో అనేక రకాల పదవులు మేము చేపట్టాం. మరి మా తల్లిగారు పదవి చేపట్టారు, మా మిస్సెస్ గారు పదవి చేపట్టారు. మరి ఈ రోజు మేము శంఖవరం మండల వైస్ ఎంపీపీగా ఉంటున్నాం అంటే ప్రజల సహకారంతో మరి గెలిచాం కాబట్టి మరి ప్రజలకు ఎప్పుడు కూడా అండదండలో ఉండి సాంఘిక కార్యక్రమాల్లో కానీ సోషల్ కార్యక్రమాల్లో కానీ మేము ప్రజలకు అందుబాటులో ఉంటామని మరి ఈ గ్రామంలో ఇవాళ మహాత్మా సావిత్రిబాయి పుట్టిన సందర్భంగా ఇక్కడ విగ్రహం నిర్మించడానికి మేము గత సంవత్సరం నుంచి ఎంతో కృషి చేస్తున్నాం. కాబట్టి మరి ఈరోజు కార్యక్రమం ఆవిడ పుట్టినరోజు కూడా ఇక్కడ ఈ విగ్రహాన్ని మేము ఆశ్రయించుకున్నాం మరి మహిళలతోని. కాబట్టి మరి వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ జనంతో రకరకాల కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్ళాలని చెప్పని, మీ అందరూ సరదా ఉండాలని చెప్పని ఆశిస్తూ మీ అందరికీ కొంచెం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.